రాజ్యాంగ ప్రజాస్వామిక విలువలను కాపాడుతున్న దార్శనికుడు, విజనున్న నాయకుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ ఆరోగ్యాంధ్రప్రదేశ్ కోసం కంకణం కట్టుకుని ముందుకు సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి జన్మదినం సందర్భంగా వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, కూటమి పార్టీల నాయకులతో కలిసి రోగులకు పండ్లు పంపిణీ చేసిన జీవి అనంతరం మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు పాలనలో పనిచేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు.
పాత్రికేయ మిత్రులకు, జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. 50 సంవత్సరాలు, 5 దశాబ్దాల పాటు సుదీర్ఘంగా తెలుగువారికి విశిష్ట సేవలు అందించినటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అవ్వడం ఆంధ్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్రం తెలుగువారు చేసుకున్నటువంటి అదృష్టం. రాజకీయాల్లో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు 75 సంవత్సరాలు నిండిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. దేవుడు వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ప్రజలకి, దేశానికి, మన రాష్ట్రానికి ఇంకా అఖండ సేవ చేసేటువంటి భాగ్యం చంద్రబాబు గారికి దేవుడు ఇవ్వాలని, ఆయురారోగ్యాలు ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడిలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి పుట్టినరోజు సందర్భంగా పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, ఎన్డీఏ నాయకులు, జనసేన, బీజేపీ ఎన్డీఏ నాయకులకు, పట్టణ ప్రముఖులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముస్తాక్ అహ్మద్ గారికి, మున్సిపల్ కౌన్సిలర్స్కు, హాస్పిటల్ డాక్టర్స్కు, సూపరింటెండెంట్ గారికి అందరికీ అభినందనలు. జన్మభూమి స్ఫూర్తి ప్రదాత చంద్ర
ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ప్రభుత్వ చీఫ్ గౌరవనీయులు జీవీ గారు చెప్పినట్లు ఈ ఉభయ రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. జన్మభూమి స్ఫూర్తితో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రజల భాగస్వామ్యంతో జన్మభూమి.